తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to B V G updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు కొత్త పెన్షన్ డబ్బుల కోసం చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్న విషయం మనందరికీ తెలిసిన విషయమే. ఇక ఎట్టకేలకు తెలంగాణలో జరగబోతున్నటువంటి పంచాయతీరాజ్ ఎన్నికలు, సర్పంచ్ ఎన్నికలు ఏదైతే జరగబోతున్నాయో పదకొండో తారీఖు నుంచి, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఎన్నికలు ముగిసిన వెంటనే మన తెలంగాణలో కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేసే అవకాశాలు ఉన్నాయన్నట్లుగా రాష్ట్ర ప్రభుత్వం మంత్రి గ్రామీణ అభివృద్ధి శాఖ సీతక్క గారు తెలియజేయడం అయితే జరిగింది. ఇక తెలంగాణలో మనకి ఏదైతే కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేస్తామని రెండు సంవత్సరాలు హామీ ఇచ్చి అయిపోతున్నప్పటికీ మనకి ఏదైతే దాదాపు ఈ కొత్త పెన్షన్ డబ్బుల పంపిణీ విషయం భాగంగా అదిరిపోయే రెండు శుభవార్తలు అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎవరెవరికి ఎప్పటి నుంచి మన తెలంగాణలో ఈ కొత్త పెన్షన్ డబ్బులు నాలుగు వేల రూపాయలు, ఆరు వేల రూపాయల డబ్బులు అయితే రిలీజ్ చేసే అవకాశాలు ఉన్నాయా అన్నది మనం ఈ వీడియోలో అయితే సమాచారం అనేది తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక రకమైన ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో, బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, ఫైలేరియా, డయాలసిస్, హెచ్ఐవి ఎయిడ్స్ వికలాంగులు వంటి అనేక రకమైన పెన్షన్ లబ్ధిదారులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేసే పంపిణీపై అనేక రకమైన రూల్స్ అనేది పెట్టడం అయితే జరిగింది. ఇక ఎవరైతే లబ్ధిదారులు ఇటువంటి అర్హతలు కలిగి ఉంటారో వారికి మాత్రమే ఈ కొత్త పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయాలని అయితే రూల్ అనేది పెట్టడం అయితే జరిగింది. ఇక ఎటువంటి అర్హతలు ఉండాలి, ఎటువంటి రూల్స్ అనేది మీరైతే కలిగి ఉండాలి, ఎటువంటి ఎలిజిబిలిటీ అనేది మీకు ఉంటే ఈ తెలంగాణలో విడుదలయ్యేటువంటి కొత్త పెన్షన్ డబ్బులకు మీరైతే మీరైతే అర్హులుగా ఉంటారో మనం ఈ వీడియోలను అయితే క్లుప్తంగానైతే తెలుసుకోవడానికైతే ప్రయత్నిద్దాం ఈ వీడియోలో. దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయట్లేదు, మన ఛానల్ని అసలుకే సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండానైతే వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని తప్పకుండానైతే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాల్సిందిగా మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. మీరు వీడియోని లైక్ చేయడం ద్వారా, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నాకు ఎంతో కొంత మోటివేట్గానైతే ఉంటుంది. ఇక మనమైతే అప్డేట్లకై వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు, ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు పెన్షన్ డబ్బుల పంపిణీ విషయం భాగంగా అదిరిపోయే రెండు అదిరిపోయే శుభవార్తలు అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మన తెలంగాణలో దాదాపు రెండు వేల ఇరవై ఆరు రాకముందే రెండు వేల ఇరవై ఐదులోనే పాత పెన్షన్ల ప్లేస్లో కొత్త పెన్షన్ డబ్బులను రిప్లేస్ చేస్తూ ఈ కొత్త పెన్షన్ డబ్బులను త్వరలోనైతే విడుదల చేయాలనే ఉద్దేశంతో నిధుల సర్దుబాటు అనేది చేయాలని ఆర్థిక శాఖకు ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక దీంతో పాటుగా మన తెలంగాణలో నిజమైనటువంటి ఎవరైతే అర్హత కలిగి ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు మాత్రమే కొత్త అర్హతల జాబితా అనేది సిద్ధం చేయడం అయితే జరుగుతుందంట. ఇక ఎవరైతే బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, పెలేరియా, డయాలసిస్, హెచ్ఐవి ఎయిడ్స్ వికలాంగులు వంటి రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి ఎవరైతే ఎటువంటి లబ్ధిదారులు ఉంటారో వారికి కొత్త అర్హతల జాబితా అనేది సిద్ధం చేయబోతున్నారు. ఇక అర్హతల జాబితాలో మీ పేర్లు ఉంటేనే మాత్రము ఈ కొత్త పెన్షన్ డబ్బులకు మీరైతే అర్హులుగా అన్నట్లుగా తెలుపబోతున్నట్లు సమాచారం. ఇక ఈ లిస్టు కూడా ఈ నెల చివరి ఆఖరిలోపు అయితే రిలీజ్ చేయబోతున్నారు. లిస్టు వచ్చిన తర్వాత నుంచే కొత్త పెన్షన్ డబ్బులు అమల్లోకి రానున్నట్లుగా సమాచారం. ఇక అప్పటి నుంచే తెలంగాణలో ఇటు మహిళలకు కూడా మహాలక్ష్మి పథకం కింద ప్రతి నెల ఇరవై ఐదు వందల రూపాయలు, ఏడాదికి ముప్పై వేల రూపాయల డబ్బులను కూడా పంపిణీ చేయబోతున్నట్లు కీలకమైన సమాచారాన్ని మన రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది. ఇక మనకైతే అక్టోబర్ నెల పెన్షన్ డబ్బులు జమ కాని వారందరికీ నవంబర్ నెల పెన్షన్ డబ్బులలో కలుపుకొని రెండు నెలల పెన్షన్ డబ్బుల్ని పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఎన్నికల కోడ్ అనేది ఉంది కాబట్టి. ఇక ఈ రోజున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.